ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలి. జిల్లాలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు జగజ్జీవన్ రావు విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఎమ్మార్పీఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ మరియు డిబిఎస్ఎస్ఎన్ రాష్ట్ర అధ్యక్షులు కొక్కుమూడి ప్రసాద్. స్పందించిన జాయింట్ కలెక్టర్ జూలై నెల నుండి గ్రామాలలో అమలయ్యే విధంగా చర్యలు చేపడతాం. జేసీ. దళిత గిరిజనులపై అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు, వారి భూములు ఆక్రమణకు గురికాకుండా ఉండటానికి ఈ చట్టాలపై అవగాహన కల్పించాలి. మీరయ్య మాదిగ మరియు ప్రసాద్. ఈ కార్యక్రమంలో వై కోట నాయక్, గిరిజన సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షులు బందెల శ్రీనివాసరావు, ఎమ్మార్పీఎస్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గార్లపాటి దాసు, మానిటరింగ్ కమిటీ మాజీ సభ్యులు, ఎమ్మార్పీఎస్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధనా సమితి ఎమ్మార్పీఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారు ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో ఈరోజు నర్సాపేట కలెక్టరేట్లో జరిగిన ఎస్సీ ఎస్టీ ప్రజావేదిక సందర్భంగా అన్ని ప్రజా సంఘాలతో కలుపుకొని ఈ పల్నాడు జిల్లాలో ప్రతి నెల ముప్పయో తారీఖు ఏదో ఒక గ్రామంలో తహసీల్దార్ గారు, వివిధ అనుబంధ అధికారులు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కమిటీ నిర్వహించి గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజల్లో ఎస్సీ ఎస్టీ కాలనీలో ఎస్సీ ఎస్టీలకు అవగాహన కల్పించిన విధంగా చూడాలని ఎమ్మార్పీఎస్ఎస్, డిబిఎస్హెచ్, పౌర సంఘాలు ప్రతి ఒక్కరూ అన్ని సంఘాలు కలుపుకొని ఈరోజు మన గౌరవనీయులైన జిల్లా జాయింట్ జేసీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి ఖచ్చితంగా రేపు వచ్చే నెల ముంచే మేము అన్ని తహసీల్దార్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ప్రతి లాస్ట్ ముప్పై తారీఖు, ప్రతి నెల ముప్పై తారీఖు ఖచ్చితంగా మేము ఎస్సీ ఎస్టీ పల్లెల్లో ఖచ్చితంగా సభ ఏర్పాటు చేసి తహసీల్దార్ గారు, స్థానిక పోలీసుల సమక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజలకే అవగాహన కలిపే విధంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారం మేము అమలు చేస్తామని మాకు హామీ ఇవ్వటం జరిగింది.
నా పేరు కుక్కుముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేటలోని కలెక్టర్ కార్యాలయం నందు జరిగిన ఎస్సీ ఎస్టీల ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో, ప్రత్యేక కార్యక్రమంలో అన్ని దళిత ప్రజా సంఘాలు, ఎమ్మార్పీఎస్ కలిసి మరి ఈ పల్నాడు జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంపై, అలాగే జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సులు యాజ్ it ఈజ్గా అమలు చేయాలని చెప్పేసి దీని యొక్క ముఖ్య ఉద్దేశం పల్నాడు జిల్లాలోనే అన్ని మండల కేంద్రాల్లో అలాగే అన్ని గ్రామాలలో పౌర హక్కుల దినోత్సవాన్ని ఏర్పాటు చేయాలి. ఆ యొక్క కార్యక్రమంలో మండల శాఖ అధికారులందరినీ ఇన్వాల్వ్ చేయాలి, ప్రజా సంఘ నాయకులు ఇన్వాల్వ్ చేయాలి, ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేసి ఎస్సీ ఎస్టీ కాలనీలలో మరి ఏదైతే పౌర హక్కుల దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఉన్నదో దానిపై ప్రజలకు, దళితులకు, దళితేతరులకు అవగాహన కల్పించాలని, అలాగే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి, అలాగే ఈ భారతదేశ మాజీ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగజ్జీవనరావు విగ్రహాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, మరి నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీలపై దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అలాగే ఎస్సీ ఎస్టీ ప్రజలు అత్యాచారాలు గురవుతున్నారు. వీటన్నింటినీ నివారించడానికి ఒకటే మార్గం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఏదైతే ఉందో అది సక్రమంగా అమలు చేసినట్లయితే దీన్ని అమలు చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులు, అధికారులపై ఉన్నది. కాబట్టి ఈ విషయంలో అధికారులు, ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకొని వెంటనే సక్రమంగా అమలు జరిగే విధంగా పౌర హక్కుల దినోత్సవాన్ని సక్రమంగా మరి జరిపే విధంగా అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దారుకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి మేము ఈరోజు గౌరవ డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా దీనిపై సానుకూలంగా స్పందించారు. వచ్చే నెల నుంచి కూడా పౌర హక్కుల దినోత్సవం అన్ని గ్రామాలలో జరిగే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారికి మా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా మరోసారి జేబీఎంలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.